We will ask the chief guest.
Parade by twenty-four A R P Cs, twenty-four W P Cs, four officer, marshal high Shriman.
So now we are requesting వారితో డెబ్బై ఈనాడు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి మాన్య మహోదయులు, నిలువెత్తు సేవా స్ఫూర్తి, మన హృదయ నేత శ్రీ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, తెలంగాణ రాష్ట్ర శాసన పరిషత్తు చైర్మన్. భువనగిరి జిల్లా పౌరులు, అధికారులు, విద్యార్థులు, ఆయా సంస్థల యొక్క ప్రతినిధులు వారందరికీ అభివాదం చేస్తున్నటువంటి దృశ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆ విధంగా భువనగిరి జిల్లా పౌరులు, అధికారులు, విద్యార్థులు, ఆయా సంస్థల యొక్క ప్రతినిధులు వారందరికీ అభివాదం చేస్తున్నటువంటి దృశ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆ విధంగా.